ఈరోజు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ Montha తుఫాను ప్రభావంతో నెల్లూరు పట్టణంలో కనిపిస్తున్న ముసురు వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం ఈరోజు ఏకోజాము రెండు గంటల ముప్పై నిమిషాలకు తుఫానుగా బలపడింది. తుఫానుగా మారిన తర్వాత భారత వాతావరణ శాఖ ఈ తుఫాను పేరు అధికారికంగా Montha అని ప్రకటించింది. Montha తుఫాను ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతం నుండి నైరుతి బంగాళాఖాతంలోనికి ప్రవేశించింది. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ ఈ రోజంతా ఈ తుఫాను ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా జిల్లాలకు తూర్పు వైపున కొనసాగుతూ నైరుతి బంగాళాఖాతం నుండి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనికి ప్రవేశిస్తుంది. భారత వాతావరణ శాఖ జారీ చేసిన ఈ పటాన్ని, గ్రాఫ్ను పరిశీలిస్తే నైరుతి బంగాళాఖాతం నుండి పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఈ తుఫాను ఈరోజు సాయంత్రానికి అక్టోబర్ ఇరవై ఏడు సాయంత్రానికి తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉంటుంది. ఈరోజు రాత్రికి తీవ్ర తుఫానుగానే ఈ Montha cyclone తీరానికి సమీపంలోనికి వస్తుంది. ఈ తుఫాను ప్రభావంతో తీర ప్రాంతంపై గాలుల ప్రభావాన్ని తెలియజేసే పటమిది. తుఫాను గమన దిశను తెలియజేసే గ్రాఫుకు ఆవరించి ఉన్న మూడు వలయాలు తుఫాను కారణంగా వచ్చే గాలుల వేగాన్ని, తీవ్రతను తెలియజేస్తాయి. ఉన్న మబ్బు రంగు వలయంలో ఉన్న ప్రాంతాలలో తుఫాను సమీపించిన సమయంలో గాలుల వేగము యాభై రెండు నుండి అరవై ఒక్క కిలోమీటర్ల మధ్య ఉంటుంది. దక్షిణ కోస్తా జిల్లాలు ఈ పరిధిలో ఉన్నాయి. మధ్య వలయంలో ఉన్న ప్రాంతాలలో గాలుల వేగం అరవై రెండు కిలోమీటర్ల నుండి తొంభై ఒక్క కిలోమీటర్ల మధ్య ఉంటుంది. తుఫానుకు సమీపంలో ఉన్న లోపలి వలయంలో లేతాకుపచ్చ రంగులో ఉన్న వలయం పరిధిలోకి వచ్చే ప్రాంతాలలో గాలి వేగము తొంభై ఒక్క కిలోమీటర్ల నుండి నూట పదిహేడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈరోజు సాయంత్రము తీవ్ర తుఫానుగా బలపడే Montha cyclone రేపంతా తీవ్ర తుఫానుగానే కొనసాగుతుంది. భారత వాతావరణ శాఖ అంచనా మేరకు ఇది కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగానే తీరాన్ని దాటుతుంది. ఇప్పటికే ఈ తుఫాను ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి.